నమస్తే. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఉన్న ప్రతి లేడీకి, ప్రతి ఆడపిల్లకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, వృద్ధుల మహిళలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంవత్సరం అంతా బాధపడుతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్నపిల్ల దగ్గర నుంచి 90 ఏళ్ళ వాళ్ళ వరకు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, పాచి పనులు చేస్తున్నారు, వాళ్ళు చేతనైన పని చేసుకుని బతుకుతున్నారు. మగవాళ్ళు అనేది కొంతమంది మగవాళ్ళు ఇళ్లలోనే పట్టించుకోవట్లేదు, తాగుడికి బానిసలై ఇంటినే పట్టించుకోకపోతే ఆడవాళ్ళు ముందడుగు వేసి నడుము కట్టి, ఆడది ఒక శక్తి, ఆడది ఆ మగవాళ్ళు లేదు, ఆడది బతకగలదని ముందుకొచ్చి ఎంతో విధంగా సంసారాలు పోషించుకున్నారు, కార్లు తోలుతున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, విమానాలు తోలుతున్నారు. మనకి మనం మన కాళ్ళ మీద మనం బతకగలము, ఒకరితో మనకి సంబంధం లేదు. ఈ రోజు కూడా మనకి సమాజంలో ఒక మంచి శక్తి ఉంది. ఆడదంటేనే ఒక ఆదిశక్తిని నిరూపించండి. జరిగే అన్యాయాలని, అరాచకాలని నివారిద్దాము. ప్రతి స్త్రీ కూడా రోడ్డు మీదకి వచ్చి జెండాలు పట్టి నడవలసిన అవసరం లేదు. మన ఇంటిని మనం బాగు చేద్దాం, మన పిల్లలకి ధైర్యాన్ని చేద్దాం, మన ఆడపిల్లలకి చైతన్యాన్ని కలిగిద్దాం. బయటికి వెళ్తే వచ్చేదానికి భయపడుతున్నారు, ఆడుకోవడానికి భయపడుతున్నారు. అలాంటి పిల్లలకి, ఆడపిల్లలకి ధైర్యాన్ని చెప్పి చైతన్యాన్ని కలిగించి ఎవరన్నా మన మీదకి వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కోవాలని నేర్పిద్దాం. కాబట్టి ఎలాంటి అన్యాయం ఎక్కడ జరిగినా ఒక జాతీయ మహిళా పార్టీ ఉందని, ఆల్ ఇండియా పార్టీ ఉందని గుర్తుపెట్టుకోండి. అందరికీ నా నంబర్ తెలిసి ఎంత అర్ధరాత్రి ఫోన్ చేస్తే కూడా మేమున్నాము, మేము వస్తాము, మేము చేస్తామని ఆడవాళ్ళందరూ కూడా హామీలు ఇస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మాకు 500 మిషన్లు విడుదలైనాయి. పేదవాళ్ళకి ఉపాధి పథకం కింద ఇవ్వటానికి మా దగ్గర పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇస్తాము. అదే ఏదో చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా మేము ఏదో చేస్తున్నాము. కాబట్టి ప్రతి స్త్రీ ఏమైనా కష్టం ఉంటే ఒక జాతీయ మహిళా పార్టీ ఉందని మర్చిపోవద్దమ్మా. మన ఆడవాళ్ళకి మనం న్యాయం చేసుకుందాం. ఎవరు, ఏ పోలీసు, ఏ లాయరు, ఏ భర్త, ఏ కొడుకు, ఏ తమ్ముడు ఎవరు చేయరు ఆడవాళ్ళకి. మనకు మనమే చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యవంతులు కావాలని ఈ మహిళా దినోత్సవం రోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొక మాట, నాకు ఈ తిరుపతిలో తోడుగా ఉంటూ ప్రతి కార్యక్రమంలో ముందుకు వస్తూ ఒక వాలంటీర్ లాగా ఉన్న ఒక అనసూయ గారికి ఢిల్లీలో ఆమెకు నేను ఒక పదవి ఇస్తున్నాను. మా ఢిల్లీలో ఆల్ ఇండియా పార్టీలో ఢిల్లీలో ఒక పదవి ఇస్తున్నా. నేను కనిపించకపోయినా ఆవిడకి మీరు ఏమైనా సమస్యలు ఉంటే చెప్తే కూడా పైకి అందించి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తారు. సమస్యలు అంటే ఏమి లేవమ్మా, భార్యాభర్తలు తన్నుకుంటారు, తల్లి కొడుకులు తన్నుకుంటారు, ఆర్థిక పరిస్థితి ఎన్నో ఉంటాయి, అనారోగ్యాలు ఉంటారు, పిల్లలకి చదువుకు ఫీజు కట్టుకోలేని పరిస్థితి. అలాంటి వాటికి మేము 5-5 వేలు మాత్రమే సహాయం చేయగలం ఫ్రీగా. ఏదో ఇప్పుడిప్పుడే మన పార్టీ ముందుకు వస్తుంది కాబట్టి చేయగలం. కాబట్టి మీరందరూ వచ్చి నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అనసూయ గారికి నేను తెలియజేస్తాను.